హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. నవంబర్ 13 గురువారం, 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, బహుళపక్షం, తిథి నవమి, తెల్లవారుజామున 3 గంటల 31 నిమిషం వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం మక, రాత్రి 12 గంటల 22 నిమిషాల వరకు. యోగం బ్రహ్మం, మధ్యాహ్నం 12 గంటల 38 నిమిషాల వరకు. కరణం తైతుల, మధ్యాహ్నం 3 గంటల 46 నిమిషాల వరకు. తదుపరి గరజి, తెల్లవారుజామున 3 గంటల 31 నిమిషం వరకు. వర్జ్యం మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషాల నుండి 1 గంట 56 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 9 గంటల 51 నిమిషం నుండి 10 గంటల 36 నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం 2 గంటల 21 నిమిషం నుండి 3 గంటల 6 నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి 9 గంటల 58 నిమిషాల నుండి 11 గంటల 34 నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల నుండి 3 గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 6 గంటల నుండి 7 గంటల 30 నిమిషాల వరకు. సూర్యరాశి తుల, చంద్రరాశి సింహం. సూర్యోదయం 6 గంటల 7 నిమిషాలు, సూర్యాస్తమయం 5 గంటల 21 నిమిషం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.